హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో coconut junnu jelly అయితే చేసామండి. ఎలా చేసామో మా వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను ఒక కొబ్బరికాయ అయితే కట్ చేసేసుకున్నాను పీసెస్ పీసెస్గా. వెనకాల బ్రౌన్ కలర్ తీసేసి టోటల్గా వైట్ అయితే నేను పీసెస్ ఉంచుకున్నాను. ఇప్పుడు మిక్స్ జార్లో అయితే నేను వేసేసుకున్నాను అనమాట. మిక్స్ అయితే మెత్తగా అయితే పట్టుకోండి కొబ్బరిని. ఇప్పుడు మనము కొంచెం షుగర్ వాటర్ అయితే వేసేసుకుందామండి. నేను అరకప్పు వాటర్ అయితే పోసేసుకొని మిక్సీలో అయితే పట్టేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసేసుకున్నాను. మన మరీ వాటర్ అయితే ఉండకూడదండి, కొంచెం కొబ్బరి పాలు అయితే కొంచెం చిక్కగా అయితే ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు జల్లెడం తీసుకొని అయితే ఆ కొబ్బరి పాలు తీసేసుకోవాలి, ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అయితే నేను ఒక గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె పెట్టుకొని కొబ్బరి పాలు అయితే ఇందులో వేసాను. కొన్ని ఆ బౌల్లోనే ఉంచుకున్నాను, ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవడానికి. ఇప్పుడు ఆ బౌల్లో ఉన్న పాలు ఈ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాతకి అరకప్పు చక్కెర అయితే వేసేసుకొని అయితే బాగా కలుపుకున్నాను అనమాట. ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా కలుపుకోవాలండి. ఆ తర్వాతకి సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. అండ్ కాసేపు అయినాక దింపుకొని కొంచెం కలుపుకోండి. కలుపుకున్నాక కొంచెం చల్లారినాక బౌల్లోనైతే వేసేసుకోండి. బౌల్లో కూడా చల్లారినాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి, మూత పెట్టుకొని. ఒక 1 అవర్ తర్వాత నేను ఒక తీసాను అనమాట. నేను 2 బౌల్స్లోనైతే నేను స్టోర్ చేసేసుకున్నాను కదండి, అది తీసాను ఒక 1 అవర్ తర్వాత, కానీ అది మంచిగా రాలేదు. అండ్ ఇంకొకటి ఒక 2 అవర్స్ ఉంచాను, అదైతే మంచిగా అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. అండ్ మీరు కూడా చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ మనం ఇది కేక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే షుగర్ని ఇంకా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ మాకొద్దు అవసరం లేదంటే నార్మల్గానైనా వేసుకోవచ్చు అండి. అండ్ ఫైనల్లీ రెడీ అయిపోయిందండి కొబ్బరి జున్ను జెల్లీ అయితే. అండ్ చాలా టేస్టీగా అయితే ఉంది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.